హాయ్ అండి, welcome back to our channel smart board for DSC. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో పిన్ చేసిన వాట్సాప్ ఛానల్ మరియు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి మీరు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇకపోతే మ్యాథ్స్కి సంబంధించి లెసన్ వైజ్గా అయితే సిలబస్ కంప్లీట్ అవ్వదు కాబట్టి మొత్తం 6 టాపిక్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, numbers, arithmetic, geometry, data handling, algebra, mensuration. ఈ 6 టాపిక్స్ని టాపిక్ వారీగా ఎగ్జామ్ పెడదాం అనుకుంటున్నాను. అందులో భాగంగా ఈరోజు నంబర్స్కి సంబంధించి పూర్తి టాపిక్ మీద ఈరోజు ఎగ్జామ్ ఉంటుంది. ఒక్కొక్క టాపిక్ మీద 2 ఎగ్జామ్స్ ప్లాన్ చేశాను. మొత్తం 6 టాపిక్స్ ఉన్నాయి కదా, 6 రోజులు 12, మొత్తం 12 ఎగ్జామ్స్ ప్లాన్ చేశాను. ఈ విధంగా నేను మ్యాథ్స్కి సంబంధించి టెట్ పూర్తి సిలబస్ కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైతే ఈరోజు ఎగ్జామ్కి సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే మన ఎగ్జామ్స్ని ఫాలో అవుదాం అనుకుంటున్నారో ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ మిత్రులకి మన టెలిగ్రామ్ ఎగ్జామ్స్ గ్రూప్ని పరిచయం చేయండి. Thank you for watching.